దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపే దిశగా తెలంగాణ ప్రభుత్వం కీలక అడుగులు వేస్తోంది. ఎన్నికల హామీలను అమలు చేయడమే లక్ష్యంగా ఆసరా పెన్షన్ల పెంపుతో పాటు దివ్యాంగుల కోసం ప్రత్యేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది. ఈ క్రమంలోనే ముఖ్యంగా దివ్యాంగులకు నెలకు ఆరు వేల పెన్షన్ అందించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మేరుగా వృద్ధులు, ఇతర వర్గాలకు ప్రస్తుతం ఇస్తున్న రెండు వేల పదహారు పెన్షన్ను నాలుగు వేలకు, అలాగే దివ్యాంగులకు ప్రస్తుతం ఇస్తున్న నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ను ఆరు వేలకు పెంచే దిశగా ఆర్థిక శాఖతో కలిసి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఎన్నికల హామీ మేరకు వృద్ధులు, ఇతర వర్గాలకు ఇస్తున్న రెండు వేల పదహారు పెన్షన్ నాలుగు వేలకు, దివ్యాంగులకు అందుతున్న నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ ఆరు వేలకు పెంచే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఆర్థిక శాఖ ప్రణాళికల మేరకు ముందుగా దివ్యాంగులకు పెంపు అమలు చేసి ఆ తర్వాత దశల వారీగా మిగిలిన వర్గాలకు వర్తింపజేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. పింఛన్లతో పాటు దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించే అంశంపై కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. హైదరాబాద్ మలక్పేటలోని దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యాలయంలో నిర్వహించిన లూయిస్ బ్రెయిలీ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ దివ్యాంగుల సంక్షేమానికి తమ ప్రభుత్వం అత్యున్నత ప్రాధాన్యత ఇస్తోందని స్పష్టం చేశారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నలభై నాలుగు లక్షల మంది వివిధ వర్గాల ప్రజలు ఆసరా పెన్షన్లు పొందుతున్నారని గుర్తు చేశారు. పింఛన్లతో పాటు దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించే అంశంపై రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో ఫోన్లో చర్చించామని, త్వరలోనే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి నిర్ణయం తీసుకుంటామని భరోసా ఇచ్చినట్లు తెలిపారు. విద్యారంగంలోనూ కీలక మార్పులు రానున్నాయి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంధులు, బధిరుల విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలను ప్రారంభించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అలాగే ఇప్పటి వరకు పదో తరగతి వరకే పరిమితమైన బ్రెయిలీ లిపి పుస్తకాలను ఇంటర్మీడియట్, డిగ్రీ స్థాయి వరకు విస్తరించనున్నారు. దివ్యాంగుల కార్పొరేషన్ ద్వారా దాదాపు ఎనిమిది వేల మందికి ఉచిత సహాయక పరికరాలు అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తోంది. అంతేకాకుండా దివ్యాంగ జంటల వివాహాలకు కళ్యాణ లక్ష్మి పథకంతో పాటు అదనంగా మరో లక్ష రూపాయల ప్రోత్సాహం అందించనున్నట్లు మంత్రి తెలిపారు. కొత్తగా అర్హులైన లబ్ధిదారులను గుర్తించేందుకు గ్రామ సభల ద్వారా దరఖాస్తులు స్వీకరించనున్నట్లు వెల్లడించారు. ఈ చర్యలు అమలైతే రాష్ట్రంలోని లక్షలాది దివ్యాంగ కుటుంబాలకు ఆర్థికంగా, సామాజికంగా పెద్ద ఊరట లభించనుందని ప్రభుత్వం భావిస్తోంది.